పేరుకుపోయిన అవినీతి చెదలు అంతమొందేటట్టు, అభివృద్ధి కోరి ఆలోచనతో ఓటుతోని కొట్టు. ఈ సమాజాన్ని ఓటు ముద్రతో నిద్రలేప కదులు, మంచి నేతనే గెలు.
కార్యకర్తలు, నాయకులు, సిపిఎం సిపిఐ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేశారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ఎలక్షన్స్ వచ్చినప్పుడు నవంబర్లో వచ్చింది, డిసెంబరు. అదే ఇప్పుడు ఎలక్షన్ వచ్చాక పార్లమెంటు మండు టెండర్లు మేలో వచ్చి మనందరూ చేస్తుంది. మండు టెండర్లు కూడా లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ అభిమానంతో ఎలాగైనా సరే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎలక్షన్స్లో మాకు వచ్చిన మెజార్టీ కంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో మెజార్టీకి రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా చెమటోడ్చి ఈరోజు మేము పిలిచిందే తడవక ఏ మీటింగ్ ఉన్నా సరే వాళ్ళు వచ్చి విజయవంతం చేసినందుకు ముందు కార్యకర్తలందరికీ కూడా నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం, పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో మనకి రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఏమని, కాంగ్రెస్లో ఇంటి దొంగలు ఉన్నారు జాగ్రత్త, వాళ్ళ వల్లే మనకి పర్సెంటేజ్ తగ్గిందని చెప్పారు. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఎవరైతే ఇంటి దొంగలు ఉన్నారో ఈ ఎలక్షన్లో చాలా చాలా అంటే విచిత్రాలుగా పాల్పడ్డారు. అయినా సరే మేమెక్కడా కూడా అలాంటి వారికి అవకాశం ఇవ్వకుండా నీతి నిజాయితీగా ఎవరైతే పనిచేశారో మా కోసం కష్టపడి పనిచేశారో ఆ కార్యకర్తల నాయకుల్ని ముందుంచే ఈ రోజు ఎలక్షన్ జరిగింది. ఈ నాలుగు నెలలు కూడా మేము చేసిన పనితీరుకి నిదర్శనం అని చెప్పి ఓపెన్గా ఛాలెంజ్ చేయడం జరిగింది సత్తుపల్లిలో. దానికి అనుగుణంగానే ఈ రోజు రిజల్ట్ కూడా రాబోతుంది. రేపు దాదాపు ముప్పై నుంచి నలభై వేలు మెజార్టీ ఖచ్చితంగా ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో వస్తుంది. మా ముఖ్య ఉద్దేశం కూడా మా కార్యకర్తలకి నాయకులకు కూడా మేము చెప్పింది ఒకటే, ప్రతిసారి కూడా ప్రతి మీటింగ్లో కూడా ఈ ఎన్నికలలో మనకు పార్లమెంట్ మన అసెంబ్లీ ఎలక్షన్ తక్కువ వచ్చింది. అలా కాకుండా పార్లమెంట్ ఎలక్షన్లలో ఖమ్మం జిల్లా వైజ్గా పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని కాన్స్టిట్యున్సీల కంటే సత్తుపల్లిలో ఈసారి మెజార్టీ రావాలని చెప్పి మేము పిలిపించాం. ఆ పిలుపు స్పందించి మా నాయకులు కార్యకర్తలు స్పందించి కష్టపడి రేయింబవళ్ళు కూడా పనిచేసినందుకు మరొకసారి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. రాబోయే కాలం కూడా మేము ఒక్కటే చెప్పాం, పైనుంచి అధిష్టానం నుంచి కూడా వచ్చినా కూడా మా కోసం ఎవరైతే కష్టపడ్డారో కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళకే ముందు ప్రిఫరెన్స్ ఇస్తాం తప్ప ఇప్పుడు చేరిన వాళ్ళకి ఎలాంటి అవకాశం ఉండదు మనం తెలియజేస్తున్నాం. మాకు కష్టకాలంలో ఆ రోజు మన ఎంపీ గారు కానీ మన శ్రీనివాసరెడ్డి గారు కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ ఇద్దరు మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులకు ఫోన్లు చేసి కాంగ్రెస్ గెలుస్తుంది మీరు రావాలని చెప్పి అడిగినా సరే వాళ్ళు ఆ రోజు నిరాకరించారు. అయినా అడిగినా కూడా మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలవంగానే మేము వస్తాం మేము వస్తామని వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? వాళ్ళ స్వలాభం కోసం తప్ప పార్టీ అభివృద్ధి కోసం కాదని చెప్పి తెలియజేస్తున్నాను. ఎవరైతే నాయకులు ఉంటారో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను ఇదే విషయాన్ని, అలాంటి నాయకులు మాకు అవసరం లేదు. మీ పార్టీ అక్కడ ఉన్న గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ కార్యకర్తలు కానీ వేరే పార్టీ నుంచి వస్తే చేర్చుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఒకవేళ అక్కడున్న నాయకులు కానీ ఇష్టపడితే మేము చేర్చుకోవడానికి కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదని తెలియజేస్తూ, ఈరోజు మరొక్కసారి పార్లమెంట్ ఎలక్షన్లో కష్టపడ్డటువంటి ప్రతి నాయకులకి, కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.